హాయ్ అండి, welcome back to Andhra Queen. ఏంటి కుకింగ్ ఛానల్లో పెయింటింగ్ చూస్తున్నాను అనుకుంటున్నారా? ఇది నేను వేసిన పెయింటింగ్ అండి. మీకు నచ్చిందా? అయితే పెయింటింగ్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అలాగే రెసిపీ చూడడం మర్చిపోకండి. ఈరోజు రెసిపీ పల్లీలతో Hotel Style Palli Chutney తయారు చేసుకుందాము. దీనికోసం ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నూనెని వేడి చేసుకుని దీనిలోకి అరకప్పు పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. Palli Chutney టేస్టీగా ఉండాలి అంటే పల్లీలు వేయించుతున్నంతసేపు కూడా ఇలా గరిటతో కలుపుకుంటూనే ఉండాలి. అలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే పల్లీలు లోపలంతా కూడా చక్కగా వేగుతాయి కాబట్టి Palli Chutney టేస్టీగా ఉంటుంది. పల్లీలు కొంచెం వేగిన తర్వాత దీనిలోకి 5-6 ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. పల్లీలు వేసినప్పుడే ఎండుమిరపకాయలు వేసేసాము అంటే పల్లీలు వేగడానికి టైం పడుతుంది కాబట్టి ఎండుమిరపకాయలు మాడిపోతాయి. అందుకని పల్లీలు కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. పల్లీలు ఎండుమిరపకాయలు కూడా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని 1 టీ స్పూన్ జీలకర్ర, 3 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని ఒక్క నిమిషం పాటు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం చింతపండు వేసుకుంటే ప్యాన్ వేడిగా ఉంది కాబట్టి చింతపండు కొంచెం మెత్తబడుతుంది. గ్రైండ్ చేసుకున్నప్పుడు చక్కగా నలుగుతుంది. ప్యాన్ వేడిగా ఉంటుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా పల్లీలు కొంచెం గరిటతో కలుపుకుంటూ ఉండాలి. పల్లీలు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఇలా పొడి చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు ఇంకా కొంచెం నీళ్లు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు వేసుకునేటప్పుడు ఒకేసారి ఎక్కువగా వేసుకోవద్దు, కొంచెం కొంచెంగా వేసుకుని మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. పల్లీ చట్నీలోకి కొంచెం బెల్లం వేసుకుంటే Palli Chutney టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకుని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. లాస్ట్లో కొంచెం మిక్సీ జార్లో కొన్ని నీళ్లు వేసుకుని కలుపుకుంటే చట్నీ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. Palli Chutney మరీ పల్చగా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా ఉంటేనే బాగుంటుంది. దోశల్లోకి ఇడ్లీలోకి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే బాగుంటుంది. Palli Chutney రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి పోపు పెట్టుకుందాము. పోపు కోసం 2 టేబుల్ స్పూన్ల నూనెను వేడి చేసుకుని అర టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకుని వేయించుకోవాలి. మినపప్పు దోరగా వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. చక్కగా వేగిన పోపుని ఇప్పుడు చట్నీలోకి వేసేసుకుని కలుపుకుంటే మనకి Palli Chutney రెడీ అయిపోయినట్టే. ఈ Palli Chutney దోశ ఇడ్లీలోకి సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూసేయండి. పల్లీలతో పెయింటింగ్ ఇంకా పల్లీలతో Palli Chutney రెండూ బాగున్నాయి కదా. మరి మీకేది నచ్చిందో కామెంట్ చేసేయండి.